గన్నవరం విమానాశ్రయం నుండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిన్న సాయంత్రం హైదరాబాద్ చేరుకున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు మొత్తం ఆసక్తిగా ఎదురుచూశారు అల్లు అర్జున్ని పరామర్శించడానికి వెళ్తారేమో అని. కానీ అలాంటి పరిణామాలేమీ జరగలేదు. అల్లు అర్జున్ని కలవకుండానే హైదరాబాద్ నుండి మంగళగిరి తిరిగి వెళ్లిపోయారు deputy CM Pawan Kalyan. Allu Arjun arrest వెనకాల చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారనే ప్రచారం జరిగింది. అల్లు అర్జున్ని పరామర్శించకుండానే వెళ్లడంతో ఈ ఊహాగానాలకు బలం చేకూర్చినట్టయింది అంటున్నారు విశ్లేషకులు. గన్నవరం విమానాశ్రయం నుండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిన్న సాయంత్రం హైదరాబాద్ చేరుకున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు మొత్తం ఆసక్తిగా ఎదురుచూశారు అల్లు అర్జున్ని పరామర్శించడానికి వెళ్తారేమో అని. కానీ అలాంటి పరిణామాలేమీ జరగలేదు. అల్లు అర్జున్ని కలవకుండానే హైదరాబాద్ నుండి మంగళగిరి తిరిగి వెళ్లిపోయారు deputy CM Pawan Kalyan. Allu Arjun arrest వెనకాల చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారనే ప్రచారం జరిగింది. అల్లు అర్జున్ని పరామర్శించకుండానే వెళ్లడంతో ఈ ఊహాగానాలకు బలం చేకూర్చినట్టయింది అంటున్నారు విశ్లేషకులు.